ముందుగా మీ అందరికి నమస్కారం. డిఎస్సి నోటిఫికేషన్ కోసం DYFI అనేక రూపాల్లో పోరాటం చేసింది. చివరికి చలో సీఎం క్యాంప్ కార్యాలయం ముట్టడించాం. ఈ సందర్భంగా అనేక మంది నాయకుల మీద కేసులు బనాయించారు, అక్రమంగా నిర్బంధం చేశారు తప్ప ఈరోజు క్యాబినెట్ లక్షలాది మంది నిరుద్యోగులు క్యాబినెట్ ఆమోదిస్తుంది, మెగా DSC వస్తుందని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే తీరా మనకు వస్తున్న లెక్కల ప్రకారం కేవలం 6,100 ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాలకు భర్తీకి రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం తెలుపుతున్నట్టు ఈరోజు వార్తలు లీకేజీలు వస్తున్నాయి. ఇది ఏమాత్రం ఈరోజు నిరుద్యోగులకు దీన్ని స్వాగతించే పరిస్థితి లేదు. ఎందుకంటే దాదాపు జగన్మోహన్ రెడ్డి గారే ఆ రోజు పాదయాత్ర సందర్భంగా చెప్పాడు, 23,000 ఉద్యోగాలు ఒకేసారి భర్తీ చేస్తామని చెప్పాడు. ఆ తర్వాత ప్రతి ఏటా ఉపాధి దినోత్సవం సందర్భంగా నోటిఫికేషన్ ఉంటుందని చెప్పాడు. తీరా 4.5 ఏళ్ల తర్వాత ఒక్క టీచర్ పోస్టు భర్తీ చేయకుండా మెగా DSC అని చెప్పి బొత్స గారు బహాటంగా ప్రకటించారు. తీరా 6,000 ఉద్యోగాలు, ఇది మెగా DSC మీ DSC అర్థం కావట్లేదు. అందుకని 10 లక్షల మంది ఇష్యూ, 18,000 ఖాళీలు ఉన్నాయి. ఈ నాలుగైదేళ్లలో నెలల్లో దాదాపు మరో 8,000 మంది టీచర్లు రిటైర్ అవబోతున్నారు. వాటన్నిటిని కనుక్కొని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఇది ఆమోదం మాత్రమే కాబట్టి, క్యాబినెట్ ఆమోదం మాత్రమే కాబట్టి రేపు నోటిఫికేషన్ నాటికి వాటన్నిటిని సవరణ చేసి నోటిఫికేషన్లో కనీసం 25,000 ఉద్యోగాలతో టీచర్ పోస్టుకి భర్తీకి ఆమోదం తెలపాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లే ఇందులో ఇంకో కినుకు పెట్టారు, ఇచ్చినట్టు ఇచ్చి 6,000 ఉద్యోగాల్లో కూడా 2 ఏళ్ల పాటు అప్రెంటిస్షిప్ ఉండాలనేటువంటిది పెట్టారు. ఎప్పుడో దీన్ని రద్దు చేశారు. ఇప్పటికే పీడీఎఫ్ ఎమ్మెల్సీలు కానీ ఉపాధ్యాయ సంఘాలు కానీ పెద్ద ఎత్తున ఆందోళన చేసి పోరాటం చేసి సాధిస్తే దాన్ని మళ్ళీ ఇప్పుడు 2 ఏళ్ల పాటు ఈ నోటిఫికేషన్ ఏదైతే 6,100 ఉద్యోగాలు క్లియరెన్స్ ఇచ్చారో దాంట్లో అప్రెంటిస్షిప్ అని పెట్టి ఈరోజు నిరుద్యోగులు మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అది ఆమోదయోగ్యం కాదు. ఎప్పుడో రద్దు చేసింది జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మా మీద రుద్దటం అనేటిది అన్యాయం. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం కనుక ఈ అప్రెంటిస్షిప్ రద్దు వెనక తీసుకొని 25,000 ఉద్యోగాలతో డిఎస్సీ నోటిఫికేషన్ ప్రకటించకపోతే పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతాం. దానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. జి Ramanna, DYFI రాష్ట్ర కార్యదర్శి.